చెల్లిస్తూ ఉన్నాను. ప్రభా, నీ చిత్తాన్ని బట్టి, నీ ప్రణాళికను బట్టి మరొకసారి నీ మందిరంలో ప్రభా ఈ యొక్క ప్రాంతం కొరకు ప్రత్యేకంగా దేవదేశం కొరకు ప్రభా జనుల కొరకు అనేక మంది అయినా అయ్యా మరి అయ్యా మరణానికి తీసుకెళ్తున్న అపవాది చేత పీడింపబడుతున్న బంధింపబడిన ఆత్మలన్నిటి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉండగా మీరు సహాయం అందించండి. ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ మహిమార్థమై మీరు జరిగించమని స్తోత్రాలు. ప్రాముఖ్యంగా ప్రభా ఏర్పాటు చేయబడిన సేవకులను బట్టి ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో నివాసం ఉంటున్న సేవకులను బట్టి, పరిచయం చేస్తున్న సేవకులను బట్టి స్తోత్రాలు. ఈ ప్రాంతం అంతా రక్షింపబడ్డానికి మీరు సహాయం దయచేయండి. ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి. నిత్య జీవము మీరు మీ బిడ్డలకు అనుగ్రహించమని అయ్యా అడుగుతూ ఉన్నాను. మీరు సహాయం దయచేయండి. నీ పక్షాన అనేక మంది బిడ్డలు సేవకులుగా ఈ ప్రాంతంలో నిలబడుతూ ఉండగా వారి పక్షాన మీరు గొప్ప కార్యములు చేసి తమ సేవకులు అని ప్రభు మీరు మమ్మల్ని రుజువుపరుచుకుని నీ శక్తి ద్వారా, నీ మాట ద్వారా ప్రభు, నీ ఆలోచన ద్వారా ఈ యొక్క ప్రాంతానికి మీరు పంపారని ప్రభు ప్రత్యక్షత అనేక మందికి కలుగునట్లు మీరు సహాయం దయచేయండి. విశ్వసించిన ప్రతి ఒక్క బిడ్డ ప్రభు రక్షింపబడడానికి మీరు సహాయం దయచేయండి. ఆ జీవ గ్రంథంలో పేర్లు లిఖింపబడడానికి మీరు సహాయం దయచేయండి. నేను పోలిన వారిగా ప్రతి ఒక్క బిడ్డ ప్రభు పరిశుద్ధత కలిగి నీతిగా యథార్థంగా ప్రభు సర్వసత్యంలో నడిపించబడడానికి మీరు సహాయం దయచేయండి. నీ ఆత్మను పొందుకుని ప్రభు నీ ఆత్మ ద్వారా నడిచే కుమారుల వలె ప్రభు ఉండడానికి మీరు సహాయం దయచేయండి. తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రాంతం అంతటి చుట్టూ ప్రభు ఏలుబడి చేస్తూ ప్రభు పాపమునకు దేవా శాపమునకు అట్లాగే ప్రభు లోక సంబంధమైన ఆశలకు ప్రభు అయ్యా ఆకర్షితులను చేస్తున్న అపవాది వాడి కాడి ప్రభు విడిపోయినట్లు సహాయం దయచేయండి. వారి యొక్క అధికారం అంతా ప్రభు తొలగిపోయినట్లు మీరు సహాయం దయచేయండి. వారి చేతిలో బంధింపబడిన ప్రభు ప్రతి ఒక్క ఆత్మ విడుదల పొందుకున్నట్లు మీరు సహాయం దయచేయండి అని నీకు స్తోత్రాలు. మీరు అట్టి రీతిగా ఈ ప్రాంతాన్ని మీరు రక్షించుకున్న తండ్రి స్తోత్రాలు. ఈ ప్రాంతమే కాకుండా ప్రభు ఈ యొక్క మండలాన్ని ప్రభు మండలంలో ఉన్న గ్రామములన్నింటినీ మీరు అట్లాగా రక్షించమని అడుగుతున్నాను, కాపాడమని అడుగుతూ బిడ్డలందరినీ మీరు కాపాడమని అడుగుతున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ గ్రామమే కాకుండా అయ్యా మరి ఆ యొక్క జిల్లాలో ఉన్న అయా యొక్క మండలాల్లో ఉన్న ప్రభు ఆ యొక్క రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతాల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
దీవించి ఆశీర్వదించి వర్ధిల్లపరచు యేసునామములో. ఏమైంది?
అయ్యా సేవకులు పరిచయం పంపుతున్న సేవకుల కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఉంచురాండి.
మీరు సహాయం దయచేయండి.
అండి.
సేవకులందరినీ మీరు కాపాడండి. అనేక మంది మిషనరీలుగా అనేక మంది ప్రాంతానికి వెళ్ళినారు. వారికి ప్రభు కనీసం అవసరతలు కూడా అయ్యా లేని పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అయినను ప్రభు మీ మాట చొప్పున ఆత్మలు రక్షింపబడాలని, అనేక మందికి మీ మాట తెలియజేయబడాలని మీరు ప్రభు ఇట్టి కార్యం చేస్తున్నారు. ఇదిగో మీరు మా కొరకు మరణించడానికి ముందుకు వచ్చినారని ఆ ప్రేమను వ్యక్తపరచడానికి వెళ్ళి ప్రభు ఇదిగో మనకి విమోచన వచ్చింది, మనకి రక్షణ వచ్చిందని అనేక మంది సేవకులు ప్రభు ఇదిగో మనకి పునరుద్ధానం ఉంది, మనకు జీవము దేవుడు ఇవ్వబోతున్నాడని ఆ సువార్తను పట్టుకెళ్తున్నప్పుడు అనేక మంది ఆ సువార్తకి ఆకర్షింపబడి రక్షింపబడినట్టు మీరు సహాయం దయచేయండి. అనేక మంది విడుదల పొందుకున్నట్టు మీరు సహాయం దయచేయండి.
ప్రతి ఒక్క కుటుంబము ప్రభు సంఘ సత్యంలో కట్టబడినట్లు మీరు సహాయం దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. మీ కృప మీరు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. సేవకులందరినీ ప్రభువా ఏక మనసుతో మీరు కట్టమని అడుగుతున్నాను. ఒక్కొక్కరు ప్రభువా సహాయం లేని పరిస్థితుల్లో ఉన్నారు, ఆర్థికమైన పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నారు, అవసరతలు అయా తీరలేని పరిస్థితులు ఉన్నారు. అయ్యా వారి కుటుంబాలతో సహా వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్క ప్రాంతంలో నివాసం ఉండి వారి ప్రాంతపు భాషను నేర్చుకుని వారి భాషలో దేవుని మార్గంలో ప్రకటన చేస్తూ ఉండగా మీరు గొప్ప కార్యములు చేయమని అడుగుతున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. వారి పక్షాన్ని నిలబడండి, వారిని బలపరచండి. మీరు దర్శించినారు, మీరు కలవిచ్చినారు, మీరు మీ మాట చేత వారు నడిపించిన ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక తిరిగి పోకోకుండా ప్రభువా వారు నిలబడ్డానికి మీరు సహాయం దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా ప్రాంతం మీదకి ప్రాంతం, మనిషి మీదకి మనిషి ప్రభువా అయ్యా విధత్వ ప్రభువా ఆ యొక్క లక్షణాలు బయటకు పెట్టుకుని అయ్యా వ్యతిరేకమైన పనులను కల్పించుకున్న అనేక మందిని అయ్యా ఇదిగో అపవాది వారి యొక్క ఆలోచన ద్వారా వారి యొక్క తలంపుల మీద అయ్యా అనేక మంది పురికొల్పబడి మనుషులకు మనుషులు వేరే ప్రభు వారి యొక్క స్వభావానికి విరుద్ధంగా వారు మారిపోయి ప్రభువా ప్రేమ లేని వారిగా ప్రభువా సమాధానం లేని వారిగా తండ్రి అయ్యా మంచి వాతావరణం లేనిగా మంచి మనసాక్షి లేని వారిగా అనేక మంది ప్రభు ఇదిగో కోపిస్తులుగాను ప్రభువా అనేక మంది అన్యాయస్తులుగా, అనేక మంది దొంగలుగా, వ్యభిచారులుగా, అనేక మంది ప్రభు నరహంతులుగా మారిపోతున్నారు అయ్యా. వాటందరి నుంచి మీరు వాటన్నిటిలో పనిచేస్తున్న వారందరిలో పనిచేస్తున్న దురాత్మలు బయటకు పోయినట్లు మీరు సహాయం దయచేయండి. ఇదిగో ప్రాంతం మీద ప్రాంతానికి సమాధానం ఇచ్చినట్టు మీరు చిత్తమైతే ఆయా పరిస్థితులు జరగవచ్చు ఉండగా దాన్ని మీరు ముందుకు కొనసాగించని ఆ యొక్క పరిస్థితుల మధ్య ఏర్పాటు చేయబడిన ప్రభువా మీరు నిర్దేశించిన ప్రతి ఒక్క బిడ్డ రక్షింపబడడానికి మీరు సహాయం దయచేయండి. ప్రాముఖ్యంగా ఇదిగో దేశం మీదకి దేశం ప్రభువా, రాజ్యం మీదకి రాజ్యం అన్నట్లుగా ప్రధాని మొదలుకొని చిన్న బిడ్డ వరకు కూడా ఆయా యుద్ధపు వాతావరణాల్లో ఉంటూ ఉండగా మీరు సహాయం దయచేయండి. మీరు మీ చిత్తాన్ని మీరు ప్రతి ఒక్కరి జీవితంలో మీరు నెరవేర్చమని అడుగుతున్నాను. ప్రతి ఒక్క ప్రాంతం మీద నెరవేర్చబడినట్లు మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాను. అయ్యా ఇదిగో చివరి దినాలు ఆఖరి దినాలని అనేక మందిగా మేము తెలుసుకుంటూ ఉండగా ఈ ఆఖరి దినాల్లో ప్రభువా మీరు సెలవిస్తున్నారు, ప్రేమ చల్లారిపోతుందని సెలవిస్తున్నారు, ఆ విశ్వాసం ఉండదని సెలవిస్తున్నారు. అదే రీతిగా మేము అడుగుతూ ఉన్నాం, మరొకసారి మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రభు, మీరు ఎంతమందిని అయితే ఈ యొక్క పరిస్థితుల మధ్యన రక్షించుకోవాలనుకుంటున్నారు ఆ యొక్క దేశాల్లో ప్రభువా అయ్యా చనిపోతూ ఉన్న వారి మధ్యన ప్రభువా మీరు అనేక మందిని రక్షించుకోవాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. ఈ సూచనలు అయ్యా గ్రహించగలిగినట్లు వారి మనసును మీరు తెరవమని అడుగుతున్నాను. ఆ తలంపులు మీరు ఏమని అడుగుతున్నా తండ్రి స్తోత్రాలు. ఆ జ్ఞానాన్ని మీరు ఏమని అడుగుతున్నా తండ్రి స్తోత్రాలు ప్రభువా. అటు రీతిగా ఆ యొక్క పరిస్థితుల మధ్యన అనేక మంది ప్రభువా నిన్ను విశ్వసించడానికి రక్షింపబడడానికి సహాయం దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు. అదే రీతైన ప్రభు పరిస్థితులు మీరు యొక్క ప్రతి ప్రాంతం మీద మీరు నెరవేర్చి మీ చిత్తంలో మీ ప్రణాళికలు ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణంగా మా అందరి జీవితాల్లో ప్రాముఖ్యంగా మీరు నిలబెట్టి వాడుకుంటున్న పరిచర్య ధర్మాన్ని జరిగిస్తున్న సేవ పరిచర్యలో కొనసాగింపు ఏ సేవకులు అయ్యా వారందరి జీవితాలు నెరవేర్చబడినట్టు మీరు సహాయం దయచేయండి. ఆ ప్రాంతాల మీద, వారి బిడ్డల మీద, ప్రాముఖ్యంగా ఆ దేశాల మీద నీ చిత్తం, నీ ప్రణాళిక పరిపూర్ణంగా నెరవేర్చబడ్డానికి మీరు సహాయం దయచేయండి. అయ్యా, ఏది నీ చిత్తం లేకుండా జరగకూడదు. అటు రీతిగా మీరు మీ చిత్తాన్ని జరిగించి మీ మాత్రమే మహిమ, ఘనత, ప్రభావం మీరు పొందుకోమని ప్రాముఖ్యంగా ఈ యొక్క ప్రాంతానికి నడిపించబడుతున్న ప్రతి ఒక్క సేవకుని బట్టి మేము ప్రార్థన చేస్తున్నాము. మీరు సహాయం దయచేయండి. రావడానికి క్షేమించి ప్రభువా, ఈ యొక్క ప్రాంతంలో ప్రభు అనేక రీతి సంఘం కొరకు ప్రార్థన చేయడానికి మీరు ద్వారాలు తెరిచి సేవకులందరి జీవితాల ద్వారా మహిమ, ఘనత, ప్రభావం మీరు పొందుకోనమని సజీవుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకొని ఉన్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. కండ్లు మూసుకోండి. మోకరించగలవారు మోకరించండి. పరిశుద్ధుడా, దేవాధిపతిన దేవానికే వందనాలు తండ్రి ప్రభా. ఇద్దరు ముగ్గురు కూడి నా ప్రార్థన ఎక్కడ ఏకీభిత్తారు వాళ్ళ మధ్య సెలవిచ్చిన దేవానికే స్తోత్ర వందనాలు తండ్రి ప్రభా. ఈ రోజున ప్రభా వెంకటరమణ గ్రామంలో ప్రభా మికెలగా చర్చిలో ప్రభా అయ్యా ప్రభా సేవ సదస్సు ఏర్పాటు చేశారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అలాగే కొంతమంది విశ్వాసం వస్తున్నారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నశించిపోతాన్ని వెతికిన మనిషి కుమారుడు వచ్చిన దేవానికి స్తోత్ర వందనాలు తండ్రి ప్రభా. ఈ గ్రామాన్ని మార్చు ప్రభా. ఇక్కడ ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా ప్రభా, నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం తండ్రి, నీకు వందనాలు ప్రభా. అద్భుతాలు చేసే దేవ ఆశ్చర్యకర నీకు వందనాలు ప్రభా. అయ్యా ప్రభా తండ్రి, భర్తలతో నువ్వు మాట్లాడు ప్రభా, భార్యతో నువ్వు మాట్లాడు ప్రభా, వాళ్ళ పిల్లలతో నువ్వు మాట్లాడు ప్రభా, బంధువులతో నువ్వు మాట్లాడు ప్రభా, స్నేహితులతో నువ్వు మాట్లాడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నువ్వు మాట్లాడితే ప్రభా అందరి నీ సన్నిధికి వస్తారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధికి వస్తే అద్భుతాలు జరుగుతాయి తండ్రి, నీకు వందనాలు ప్రభా. అద్భుతాలు చేసే దేవ ఆశ్చర్యకర నీకు వందనాలు ప్రభా. ఆనాడు ప్రభా 12 మంది శిష్యులు ప్రభా ఏర్పరచుకుని ప్రభా ఎంతో సువార్త ప్రకటించావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఆ శిష్యుల సంఖ్య ప్రభా అయ్యా ప్రభా 70 మంది 120 మంది అయితే తండ్రి, నీకు వందనాలు ప్రభా. వారందరితో ప్రభా సువార్త ప్రకటించిన దేవా నీకే వందనాలు ప్రభా. ఎన్నో గ్రామాలు మార్చారు ప్రభా, ఎన్నో ఊర్లు మార్చారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అలాగే ప్రభా ఈ చుట్టుపక్కల గ్రామాలను మార్చు తండ్రి ప్రభా. అయ్యా మిమ్మల్ని ఎంతో ప్రయాసపడుతున్నారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ప్రత్యేక ఈ గ్రామం గురించి ప్రభా ప్రార్థన చేస్తున్నారు, అద్భుతం చే తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడు ప్రభా, అద్భుతాలు చేసే దేవా ఆశ్చర్యకర నీకు వందనాలు ప్రభా. అలాగే ప్రభా ప్రపంచంలో యుద్ధాల ప్రభా ఎన్నో జరుగుతున్నాయి తండ్రి, నీకు వందనాలు ప్రభా. వాళ్ళతో నువ్వు మాట్లాడు ప్రభా, క్రైస్తవ బిడ్డలతో నువ్వు మాట్లాడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడు, ఏ గొడవ గట్ట ఏది లేకుండా ప్రభా అద్భుతం చే ప్రభా. సువార్త ప్రకటిస్తున్నారు ప్రభా. కొంతమంది ప్రభా సువార్త ప్రకటించే ముందు ప్రభా వాళ్ళతో పాటు మాట్లాడు తండ్రి ప్రభా. ఏ గొడవలు ఏది లేకుండా ప్రభా అద్భుతం చేసేదేవా, ఆశ్చర్యకర నీకే వందనాలు. ఈ రోజు నువ్వు మాటలో మాట్లాడు తండ్రి, నీకు వందనాలు. ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడు ప్రభా. అలాగే ప్రభా ఈ ప్రభా మిక్కలి గారి సంఘాన్ని దీవించు తండ్రి ప్రభా. వారు మూడు సంఘాన్ని దీవించి అద్భుతం చేయ తండ్రి ప్రభా. అందులో విశ్వాసం కూడా దీవించు తండ్రి ప్రభా. ఈ రోజున ప్రభా మాకు ఆర్థికం ఇచ్చిన ప్రభా, టిఫిన్ విషయంలో భోజన విషయంలో ఆర్థికం ఇచ్చిన ప్రభా, కానుక విషయంలో ఆర్థికం ఇచ్చిన వారి కుటుంబాన్ని దీవించి ఆశించి అద్భుతం చే తండ్రి నీకు వందనాలు ప్రభా. అద్భుతాలు చేసే దేవా, ఆశ్చర్యకర నీకే వందనాలు. దయచూపించి కరుణించి కటాక్షించు ప్రభా, నీకే వందనాలు ప్రభా. ఈ రోజున ప్రభా ప్రార్థన చేస్తున్నారు ప్రభా కొంతమంది సేవకులు ప్రభా, వారందరినీ దీవించు తండ్రి ప్రభా. వారి సంఘాలు దీవించు తండ్రి, వారి భార్య బిడ్డను దీవించు తండ్రి ప్రభా. కొంతమంది సంఘాలకు ప్రభా అయ్యా ప్రభా సంఘాలు లేవు పాస్టర్ గారు ప్రభా, మందిరాలు లేవు ప్రభా, ఇల్లు కూడా లేవు ప్రభా. వారందరినీ దీవించు తండ్రి, వారందరినీ సమృద్ధిగా దీవించు ప్రభా. వారన్నీ ప్రభు ఇచ్చే దేవుడు నువ్వే తండ్రి ప్రభా. మా ప్రార్థన మా మొరాలకించు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ రోజున ప్రభా అయ్యా ప్రభా ప్రార్థనలో నువ్వు నమ్ముతున్నాం ప్రభా, పాటల్లోనూ నమ్ముతున్నాం ప్రభా. అలాగే ప్రభా అయ్యా వాక్యంలో నువ్వు ఉండు ప్రభా. కొంతమంది ఇక్కడ వాక్యం చెప్తారు ప్రభా, సేవకులతో నువ్వు మాట్లాడు ప్రభా. ఆ చెప్పే వాక్యం ప్రభా మా అందరికి వెనక చెవి గ్రహించే మనసు దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభా. గొప్ప దేవా నీకే వందనాలు ప్రభా. అయ్యా ప్రభా ఎంతో మందిని ప్రభా స్వస్థపరిచిన దేవుడు తండ్రి ప్రభా, ఎంతో మందిని ప్రభా నువ్వు ఆదరించిన దేవుడు తండ్రి ప్రభా. అలాగే ప్రభా కుంటివారు లేవనెత్తావు ప్రభా, నడిచారు ప్రభా, గుడ్డివారు చూపు ఇచ్చావు తండ్రి, వారు చూపించారు ప్రభా, నీకే వందనాలు ప్రభా. అలాగే ప్రభా చనిపోయిన వారు లేపో ప్రభా, నీకే వందనాలు ప్రభా. అద్భుతాలు చేసే దేవ ఆశ్చర్యకర నీకే వందనాలు. కుష్ఠరోగులు బాగుపడ్డారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఎంతమంది ప్రభా నిన్ను ప్రార్థన చేస్తే ప్రభా నీ ప్రార్థన ఆలకించి ప్రభా వారందరూ కాపాడుతున్నావు తండ్రి, నీకు వందనాలు. అద్భుతాలు చేసే దేవ ఆశ్చర్యకర నీకే వందనాలు ప్రభా. ఈ రోజున ప్రభా ఇక్కడ ప్రభా నువ్వు అద్భుతాలు ఇక్కడ జరుగును గాక తండ్రి, నీకే వందనాలు ప్రభా. అలాగే మికాలి గారు చేసే ప్రతి సభలో పని ప్రభా అద్భుతాలు జరుగును గాక తండ్రి, నీకే వందనాలు. ఈ సంఘంలో వచ్చిన ప్రతి బిడ్డను ప్రభా స్వస్థపరుచును గాక తండ్రి, నీకు వందనాలు. అద్భుతాలు చేసే దేవ ఆశ్చర్యకర నీకే వందనాలు ప్రభా. అలాగే ప్రభు వచ్చిన సేవకులందరినీ దీవించి వారి కుటుంబాన్ని భార్య బిడ్డ వారితో పాటు నన్ను నా కుటుంబాన్ని నా భార్య బిడ్డ దీవించి తండ్రి నీకు వందనాలు చెప్పుకుంటాం ప్రభా. నా ప్రభు ఇప్పుడు చేసిన ప్రార్థన ఆలకించి మరి నా ముందు నా వెనకాల చేసే ప్రార్థన ఆలకిస్తామని ప్రభా, అద్భుతాలు చేయమని ప్రభా, ఆశ్చర్యకర నీకే వందనాలు ప్రభా. మహిమా ఘనత ప్రభావం నీకే చెల్లించుకుంటూ ప్రభా యేసు ప్రభా నామములో పొందిన మా తండ్రి, ఆమేన్.
మంచి పని చేశారండి. వందనాలు. అమ్మ పుస్తకం మీదకి వెళ్ళిందా? అయ్యగారు, అయ్యగారు ఇలా కూర్చోండి.
పరిశుద్ధుడా, దయగల తండ్రి, కృపావాత్సల్య సత్సంపన్నుడా, నీ ప్రేమను బట్టి నీ కృపను బట్టి నాయన నీ సన్నిధిలో ప్రభ నాయన 2025లో తండ్రి ఈ 15 ప్రభ తారీఖు నాయన ఈ ఉదయకాల సన్నిధిలో ప్రభ మా ప్రియ సోదరులు తండ్రి మిఖాయిల్ గారి ప్రభ నాయన ఈ పరిచర్య సేవకుల సదస్సు విషయంలో నాయన ప్రతి సేవకుడు నాయన ప్రార్థించాలి, స్తుతించాలి, ఆరాధించాలి, కృతజ్ఞత కలిగినటువంటి వారిగా ఉండాలని వారికి వచ్చినటువంటి మంచి సంకల్పాన్ని బట్టి అయ్యా ప్రతి నెల జరుగుతున్నటువంటి ఈ సేవకుల సదస్సును మీరు ఆశీర్వదించండి తండ్రి. మీరే సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు. వారికి ఇచ్చినటువంటి సంఘ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్య నాయన నానాటికి నానాటికి కూడా నాయన అభివృద్ధిలోకి నడిపించండి. వారికి ఇచ్చినటువంటి నాయన తలంపు విషయంలో ప్రభా నాయన సేవకులు రావాలి, ప్రార్థించాలి అని మంచి తలంపు కలిగి ఉన్నారు తండ్రి. మా దేశంలో నాయన ఉన్నటువంటి నాయన నాయకులను, మా దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయన ప్రజలను, మా దేశంలో నా తండ్రి నా ప్రభా అయ్యా మా యొక్క నా తండ్రి ప్రభా అనేక మందికి నా తండ్రి ప్రభా నిన్ను ఎరగనినటువంటి వారు చాలా మంది ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా ఈ యొక్క నాయన తలంపులు నాయన మమ్మల్ని కూడా నా తండ్రి ప్రభు నాయన ఈ ప్రార్థనలో నాయన ఏకీవించినందుకు నాయన మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ కలిగినటువంటి వారిగా నీ యొక్క ఆలోచనతో నీ కృపతో నడిపించండి అయ్యా. మా దేశంలో ఉన్నటువంటి నాయన అయ్యా ప్రజలందరూ కూడా నాయన జ్ఞాపకం చేసుకోండి. నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు నాయన ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరు కూడా నాయన నశించిపోకుండా నీ సన్నిధిలో ప్రభు నాయన నీ రాజ్యంలో నాయన ఉండులాగా సహాయం చేయండి. ప్రతి అవసరాలు ప్రతి అక్కలు కూడా తీర్చండి ప్రభా, నీకు వందనాలు. అలాగే మందిరంలోన ఇంకా ఎంతో పని ఉన్నది ప్రభా, ఈ పని కంప్లీట్ అయ్యేటట్టు సహాయం చేయండి తండ్రి. సంపూర్ణంగా నాయన మందిరము నా తండ్రి ప్రభా కట్టులాగా సహాయం చేయండి. ఎంతవరకు ప్రభా మీరు నడిపించారు, ఇక ముందు కూడా నేను నడిపించండి తండ్రి. పరిచయం చేస్తున్నటువంటి దాసుడు దాసురాలు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో ప్రభా మిఖాయిల్ గారికి ఇచ్చినటువంటి అయ్యా నైనా వారి ప్రయాణాలు, వారి కాపుదల, వారి బిడ్డలను నాయన వారు చేస్తున్నటువంటి ప్రతీది కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే నా తండ్రి ప్రభా ఈ లోకంలో ప్రభా ఉన్నంత వరకు నాయన ప్రార్థించండి, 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 ప్రార్థించండి మీరు చెప్పారు తండ్రి. నాయన మీరు ప్రార్థనతో ప్రారంభించి ప్రార్థనతో ముగించారు తండ్రి. ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థన మాకు దయచేయండి, సహాయం చేయండి తండ్రి.
మా దేశంలో ప్రభు నాయన అయ్యా నా తండ్రి ప్రభు అనేక మంది నా తండ్రి ప్రభు నాయన ప్రపంచ దేశంలో ఉన్నటువంటి నాయన 800 ప్రభా 10 కోట్ల మంది నా తండ్రి ప్రభా ఉంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రక్షణ భాగ్యం దయచేయండి తండ్రి. 195 దేశాలు నాయన ఉన్నాయి ప్రభు నా తండ్రి. ప్రతి దేశము కూడా నాయన తండ్రి మార్పు చెందేటట్టు సహాయం చేయండి తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరు హృదయాలు తెరిచి తండ్రి, నీవే దేవుడు అని, నీవే రక్షకుడు అని, నీవే పరలోకానికి అధిపతివని, నీవే సర్వాధికారివని తండ్రి ప్రతి ఒక్కరు కూడా నాయన అయ్యా తెలుసుకుని మారు మనస్సులోనికి ఆయన నడిపించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు ప్రభా. ఈ లోకంలో ఉన్నంత వరకు తండ్రి అనేక మందికి నా తండ్రి ప్రభా మాదిరిగా నాయన నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. ఈరోజు ప్రారంభం నుంచి నాయన ఎవరు ప్రభు ఆరాధన చేయాలో, ఎవరు ప్రార్థించాలో, ఎవరు వాక్య పరిచయం చేయాలో ప్రభా ఇదిగో నా తండ్రి ప్రభా ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మీరు నడిపించి సహాయం చేయండి తండ్రి. ప్రతి సేవకుడు నా తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరూ నా తండ్రి ప్రభా ఐక్యతగా నాయన మేము ఉండులాగా సహాయం చేయండి తండ్రి. ఈ యొక్క నా తండ్రి ప్రభా ఈ సేవకుల సదస్సును ఇంకా ఇంకా అభివృద్ధిలో నడిపించండి. 10 మందిగా, 20 మందిగా, 30 మందిగా, 40 మందిగా, 50 మందిగా ప్రభా అనేక మంది కూడుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఈ సన్నిధిలో ప్రభా చేసిన ప్రార్థన విజ్ఞాపన నాకు వినపడ్డాయని మీరు చెప్పారు తండ్రి. ద్వితీయోపదేశ కాండం ప్రభా నాయన తండ్రి, ఈ లోకంలో ప్రభా నాయన మేమున్నంత వరకు తండ్రి ప్రార్థించేవారిగా నాయన, ఆశీర్వాదాలు పొందుకునేవారిగా తండ్రి, వారి తలంపు ఏ తలంపు అయితే నాయన వారు కనుక్కున్నారో తండ్రి, ఆ తలంపు ప్రకారముగా నాయన నడిపించండి, సహాయం చేయండి. వారికి కావలసిన వనరులు రిలీజ్ చేయండి తండ్రి, వారికి అవసరాలు తీర్చండి తండ్రి. ప్రభా మందిరము సంపూర్ణంగా కట్టడాలు నాయన నిర్మాణం జరిగేటట్టు సహాయం చేయండి తండ్రి. ఈ దేశంలో నాయన ఉన్నంత వరకు తండ్రి, మా దేశంలో పరిపాలిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంపీలు ప్రభా, ఎమ్మెల్యేలు, సీఎంలు ప్రభా నాయన తండ్రి, ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రభా నిన్ను కలిగేటట్లు సహాయం చేయండి. మా దేశాన్ని కాపాడండి, మా రాష్ట్రాన్ని కాపాడండి తండ్రి. మేము చేస్తున్నటువంటి పరిచర్య అన్నింటిలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. 2025లో ప్రభా నాయన చివరి దినాల్లోకి వచ్చేస్తాం తండ్రి. మరలా మేము ఆనంద మాసంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. నా ముందు చేస్తున్నటువంటి నాయన ప్రార్థన, నా తరువాత చేసినటువంటి ప్రార్థన అన్నింటిలో కూడా మీరు నడిపించి సహాయం చేయమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచు స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీళ్ళు తాగముందు టీ తాగాను
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా తండ్రి, సకల సృష్టిని నోటి మాటతో సృష్టించి నాటి నుండి నేటి వరకు పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన సుందరమైన మీ పాదములను బట్టి లెక్కలేని వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. దయగలిగిన తండ్రి, కృపగలిగిన తండ్రి, గతించిన అక్టోబరు నెల ఈ మూడవ శనివారము ఇటు సేవకుల సదస్సు మొదలుకొని 2025వ సంవత్సరములో ప్రేమించి మరొక నూతన మాసములో నవంబరు నెలలో మూడవ శనివారపు దినమందు దైవజనులు మిఖాయిలయ్య గారిని, అమ్మగారిని ప్రేమించి వారికి మీరు ఇచ్చినటువంటి ఈ వెంకట్రామనగూడెము అనే మందిరములో సేవకుల సదస్సును నిర్వహించిన తండ్రి మీకు వందనాలు. నేటి దిన ఈ కార్యక్రమమునకు మాకంటే ముందుగా మీరు అధ్యక్షులుగా, మాకంటే ముందుగా ప్రధాన కాపరిగా ఈ స్థలంలోనికి వచ్చి ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇంతవరకు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మీ సేవకులు నిలవబెట్టుకుని వారికి ఇచ్చిన ప్రేరేపణను బట్టి, వారికి ఇచ్చిన వరములను బట్టి, వారికి ఇచ్చిన ప్రార్థన బలమును బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి చక్కటి అవకాశం ఇచ్చిన తండ్రి మీకు వందనాలు. ఈ లోకములో శరీరానుసారంగా ఉన్నప్పుడు ఉదయమంతయు మీరు సువార్తను ప్రకటించి రాత్రంతయు ప్రభువా అరణ్యములోనికి వెళ్ళి కొండ మీద ఏకాంతముగా ప్రార్థన చేసినటువంటి గొప్ప ప్రార్థన పరుడు అయిన మా తండ్రి మీకు వందనములు, స్తోత్రములు. ఆనాడు శిష్యులకు నేర్పినటువంటి ప్రార్థన ఈనాడు మా సేవకులకు మీరు నేర్పించి బలపరచి ప్రార్థన పూర్వకముగా మీ దాసులను వాడుకొనుచున్న తండ్రి మీకు వందనాలు. మెట్టుకు ప్రభువా, ఈ 2025వ సంవత్సరములో గతించిన 10 నెలలు కూడి వచ్చిన సేవకులను ఈ సంఘ కాపరి దైవజనులు మిఖాయిలయ్య గారిని, అమ్మగారిని, వారి తల్లి గారిని, వారి కుటుంబమును ఇచ్చిన బిడ్డలను ప్రేమించి ఇచ్చిన సంఘములను, సంఘ విశ్వాసులను, అయ్యా, ఈ గతించిన 10 నెలలు మీరు కాచి కాపాడి ఉన్నారు. ఎంతోమంది గొప్పవారు, అధికారులైన వారు అయ్యా ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పటికీ కూడా అయ్యా నీ కృప ద్వారా దీర్ఘాయువు చేత నేను అతని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించదననే వాగ్దానము ద్వారా మీరు కాచి కాపాడిన తండ్రి మీకు స్తోత్రములు. మీరు చేసిన మేళ్ళకై, మీరు చూపుచున్న కృపను బట్టి ఇట్టి రీతిగా నెలకొక పర్యాయము మీ దాసులకు మీరు ఇచ్చినటువంటి గొప్ప ఆలోచన, సేవకులను పిలిచి అయా మందిరములో ప్రార్థన చేయించాలి. సంఘాభివృద్ధి కొరకు, సంఘము క్షేమాభివృద్ధి కొరకు, ప్రాంతములో నశించిపోచున్న వారి కొరకు, మా రాష్ట్రముల కొరకు, మా అధికారుల కొరకు, మా దేశమంతటి కొరకు, అయా ప్రపంచమంతటి కొరకు ప్రభువా, ఈ స్థలములో ప్రతి నెల జరుగుచున్న ప్రార్థనలు మీరు ఆలకించండి తండ్రి. మీకు వందనాలు. నా నామమున ఏదడిగినా ఇస్తానని వాగ్దానం చేసిన తండ్రి, నాకంటే ముందుగా అభిషక్తులు చేసిన ప్రార్థన మీరు ఆలకించి ఉన్నారని మేము నమ్ముచున్నాం. దీనుడను, అల్పుడను, అయోగ్యుడను, ఎన్నికలేని వాడనైనా నేను చేయించిన ఈ ప్రార్థన మీరు ఆలకించండి. ఏలియా అత్యాశక్తితో ప్రార్థన చేయగా ఎట్టి కార్యము చేశారో అట్టి కార్యములు ప్రభువా ఇక్కడ జరుగుచున్న ప్రార్థనల ద్వారా మీరు జరిగించండి తండ్రి. మీకు వందనములు, స్తోత్రములు. ముందు చేసిన ప్రార్థనలు, నేను చేయించిన ప్రార్థన, నా తరువాత చేయించిన ప్రార్థనలు, అన్ని ప్రార్థనలు కూడా పరలోకములోనికి ధూపము వలె మీరు చేర్చండి తండ్రి. మీ దాసులు మికాయిలయ్య గారిని బట్టి, అమ్మగారిని బట్టి ప్రార్థన చేయించిన వారికి ఇచ్చిన పరిచర్యలన్నింటినీ దీవించండి. ఈ వెంకట్రామనగూడెం ప్రాంతములో చక్కటి మందిరమును మీరు ఇచ్చారు. ఏమీయూ లేవు అనే పరిస్థితుల్లో ప్రభువా ఇక్కడికి మేము వచ్చి సేవకులుగా కూడుకుని ఆసక్తితో కన్నీళ్లతో ప్రార్థన చేయగా, ఉపవాసములతో ప్రార్థన చేయగా, ఈ స్థలములో ప్రభువా మీరు చేసిన బలమైన కార్యము ఏమీయూ లేవనేటటువంటి స్థలమును ఈరోజు ఏమీ లేవు అనేటట్లుగా ఒక బలమైన, ఘనమైన, సుందరమైన మందిరమును నిర్మాణము చేసిన తండ్రి మీకు వందనాలు. ఇంతవరకు కట్టించిన వారు మీరే, పునాది వేసిన వారు మీరే, ఇంతవరకు కట్టించిన మీరే మిగిలిన కొద్దిపాటి పనిని కూడా సంపూర్ణము చేయండి తండ్రి. అయ్యా ఇదిగో ప్రభు, కావలసిన ధన సహాయం మీ కుమారులకు దయచేయండి. అనేకులు స్పాన్సర్స్ మీరు లేవనెత్తి అయా మందిర పనిలో మీరు పాలి భాగస్తులు ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మీకు వందనములు, స్తోత్రములు. మీ దాసులకు ఇచ్చిన ఈ పరిచర్య వృద్ధిపరచండి తండ్రి. ఈ ప్రాంతములో నశించిపోతున్న ఆత్మలను ఎంతమంది సేవకుల సమూహము ప్రార్థనలను బట్టి ప్రభువా నూతన ఆత్మలను మందిరంలోనికి నడిపించండి. నశించిపోతున్న వారిని వెతికి రక్షించండి. ఆనాడు తప్పిపోయిన కుమారుడు తప్పు తెలుసుకుని ఎలాగూ తండ్రి యొద్దకు వచ్చి ఉన్నాడో అలాగున తప్పిపోయిన విశ్వాసులను వెదకి మీరు మరలా ఈ స్థలానికి తోడుకుని రండి. ఈ ప్రాంతంలో ఉన్న అన్యజనులను ధన్యజనులుగా మార్చి అయా ఎవరు ఈ స్థలానికి వచ్చినా మీ దాసులు ప్రార్థన చేయగా, మీ దాసురాలు ప్రార్థన చేయగా వారి జీవితంలో గొప్ప కార్యములు చేసి ఎవరు ఏ అంశాలతో వచ్చినా నేటి అంశాలే రేపటి సాక్ష్యాలుగా మార్చి మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి. ఇటీ పరిచర్యకు అయా ఇదిగో ప్రభువా, ఈ సేవకుల సదస్సుకు, ఈ మందిర విషయంలో, ఆరాధన విషయంలో, ఉపవాస ప్రార్థనల విషయంలో అయా ముందుకు వచ్చి ఎవరైతే ప్రభు సహాయపడుచున్నారో, ఎవరైతే అర్పణలు ఇచ్చుచున్నారో, ఎవరైతే పరిచర్య చేయుచున్నారో ప్రతి కుమారులను కుమార్తెను దీవించండి. యెహోవా చూచుచున్న దేవుడు అని ఆగరు సాక్ష్యమిచ్చుచున్నది తండ్రి. అయ్యా మీరు చూచుచున్న దేవుడు కనుక పరిచర్య చేస్తున్న వారిని దీవించండి, కానుకలు ఇచ్చిన వారిని దీవించండి, మందిరము శుభ్రం చేసే వారిని దీవించండి, అయా సేవకులకు ఆతిథ్యం ఇచ్చే వారిని దీవించండి, వంటల దగ్గర ఉండేవారిని, అయా ప్రయాసపడుతున్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించండి తండ్రి. అయా ఈ సంఘములో ఉన్నటువంటి చిన్నపిల్లలను దీవించండి, యవన కుమారులు యవన కుమార్తెలను దీవించండి. యవన కాలంలోని పరిచర్యలో పాలి భాగస్తులుగా ఉంటకు నీ కాడి మోయడానికి సహాయం దయచేయండి. నడివయసు కలిగిన వారిని దీవించండి, వృద్ధులైన వారిని దీవించండి, ఆత్మీయ తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించండి. అలాగే మీ కుమారులకు మీరు ఇచ్చినటువంటి తిమ్మన్నపాలెం పరిచర్యను కూడా దీవించండి. అయా వృద్ధిపరిచి అభివృద్ధిపరచండి తండ్రి. ఆ సంఘాన్ని కూడా వృద్ధిపరిచి అయా ఇదిగో ఆ ప్రాంతంలో నశించిపోతున్న వారిని ఆ స్థలానికి ఆ మందిరానికి మీరు నడిపించండి. వెలమెలలో జరుగుతున్న సేవను దీవించండి. ఆ మందిరమును కూడా వృద్ధిపరచండి, అభివృద్ధిపరచండి. అన్ని అయా ఆటంకములను తీసివేసి అయా మీ దాసులకు కావలసిన ధన సహాయమునిచ్చి ఇటు సేవకులు సదస్సు అయా ఇదిగో ప్రభువా నానాటికి నానాటికి వృద్ధి అభివృద్ధిలోనికి తీసుకుని రండి తండ్రి. ఎంతమంది సేవకులైతే ఈ స్థలంలోనికి వచ్చుచున్నారో, ఏ ఏ ప్రాంతముల నుండి వచ్చుచున్నారో అయా ప్రతి సేవకులను మీరు దీవించండి. మందిరములు లేని వారికి మందిరములు దయచేయండి, స్థలములు లేని వారికి స్థలములు దయచేయండి. నీ కాడి మోయుచున్న ప్రతి సేవకుని మీరు వృద్ధిలోనికి తీసుకుని రండి తండ్రి. అయా మీకు వందనములు, స్తోత్రములు. వచ్చిన ప్రతి సేవకులను దీవించండి, వారి సంఘాలను వృద్ధిపరచండి, వారి కుటుంబాలను దీవించండి, ఆరోగ్యముతో నింపి బలపరిచి నడిపించండి తండ్రి. మెట్టుకు ప్రభువా ఆంధ్ర రాష్ట్రం అంతటిని మీరు దీవించండి. ఎన్ని పట్టణములు ఉన్నాయో, ఎన్ని గ్రామాలు ఉన్నాయో ప్రతి పట్టణమును ప్రతి గ్రామమును అయా ఇదిగో ఆ ప్రాంతంలో నశించిపోచున్న వారిని వెతికి రక్షించండి. ఈ కడవరి దినాల్లో, అంత్య దినాల్లో ప్రతి ఒక్కరు నిన్ను నమ్ముకొని నేను స్తుతించి ఆరాధించుకోవడానికి కృప చూపించండి తండ్రి. మా రాష్ట్ర నాయకులను, అధికారులను దీవించండి. నీకు లోబడి ఉండడానికి సహాయం చేయండి అయా. ఉన్నతమైన అధికారి మీరే తండ్రి. నీవు రాజువానని అయా ఇదిగో పిలాతు అడిగినప్పుడు నీవన్నట్లేని వాగ్దానము చేస్తారు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు కనుక అయా ఇదిగో ప్రభువా, అందరికంటే పైనున్నవాడవు కనుక అయా ప్రతి అధికారులు నీకు లోబడడానికి సహాయం చేయండి తండ్రి. మా దేశ నాయకులను దీవించండి. మా దేశంలో ఉన్నటువంటి అన్ని మతముల వారిని, అన్ని తెగల వారిని, అన్ని కులముల వారిని దీవించి వృద్ధిపరిచి అభివృద్ధిపరచండి. ప్రతి ఒక్కరికి క్షేమమును దయచేయండి. యుద్ధములు జరగకుండా చేయండి. భూకంపములు రాకుండా చేయండి. భయంకరమైనటువంటి అయ్యా ఇదిగో ప్రభువా అయ్యా ఇటువంటి వైరస్లు రాకుండా చేయండి తండ్రి. ప్రతి కుమారుడికి కుమార్తెకు మీ క్షేమకరమైనటువంటి కిరీటమునిచ్చి అయ్యా మీరే బలపరచి నడిపించండి తండ్రి. అయ్యా మీకు వందనములు, స్తోత్రములు. ఇటు రీతిగా నా ముందు చేసిన ప్రార్థనలు, నా తరువాత చేయించిన ప్రార్థనలు నీకు మహిమకరముగా జరిగించండి. నేడదైన కార్య.